Uh, so uh, okay uh, sir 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 sir, sir. Uh, sir last the closing uh, train sir is there サ <H. S 1> ーバスヘア。 మరి మన మధ్యలో సాధికన్న గారు వచ్చినారు వాళ్ళు పరిణించాల చూడండి

క్రిస్టియన్ సోదరు సోదరి మనందరికీ ఇక్కడ చేసిన వారిద్దరికీ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ మీరందరూ ఎస్సేపు నుంచి వేడియో కూర్చొని మనందరి సంభాషణ పెట్టుకున్నారు అంటే మనందరి ఒకటే లక్ష్యం అది మన జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం అలాగే మన కదిరి కాన్స్టిట్యున్సీకి ఒక ఎమ్మెల్యేగా మగ్గుల మంది తెచ్చుకోవడం మీ అందరి సంకల్పం మా అందరి సంకల్పం ఈ సంకల్పాన్ని మీరందరూ మీ దయతో మీ మీ ఆశీర్వాదాలతో పూర్తి చేయాలని చెప్పేసి ఇంకా ఈ సభాముఖంగా మీకందరికీ కోరుకుంటున్నాము అలాగే మీరందరూ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి మీ ఆశీర్వాదాలు మీకు ఇస్తామని వచ్చిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాము మీరందరూ ఇంత ఇంత స్వచ్ఛందంగా ఇంత స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చినందుకు మీరందరూ మీ ఆశీర్వాదాలు మాపై మా బులపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మేము కూడా మీకు స్వచ్ఛందంగా ఎప్పుడన్నా కానీ అల్లరిల్లు ఉంటాము ఆల్రెడీ వచ్చేసి చైర్మన్గా నేను ఉన్నాను మీరు చూసింటారు అంటే చాలామంది అని కూడా నాకు చాలా సపోర్ట్ సో మీరందరూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ కంపెనీకి వచ్చి మాకు మీ మీరే మీ ఆశీర్వాద సే మాకు చాలా సంతోషంగా ఉంది మీరందరూ మరొక్కసారి మన జగన్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే మనమందరము ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు క్రిస్టియన్లు ఎట్లీస్ అందరం మనం కృషి చేసి మనము జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం థ్యాంక్ యూ సార్ నా యొక్క మాటలు బట్టి ఇక్కడ చెప్తున్నాం కదిలి నియోజకవర్గానికి డౌట్ ఏం లేదు డౌట్ ఏదైనా ఉందనుకుంటున్నారో డౌట్ ఏం లేదు ముఖ్యంగా మనం గమనించండి కదినీ కాలు చూసిన తర్వాత ఎలెక్ట్ అయిన తర్వాత మనకి మినిస్ట్రీ రావాలి బాగా గమనించండి ఫస్ట్ టైం ఎలెక్ట్ కావడము మినిస్ట్రీ కూడా రావడము కదినీ ఆయన పేరు రావడానికి దేవుడు బ్లెస్ అయినట్లు దేవుడు ఆశీర్వదించినట్టు మనం అందరం కూడా ప్రార్థన చేస్తామని డాక్టర్ పొలంలో భావిష్ చేస్తూ విన్నడు చాలా సంతోషము మరి ఈ సమయంలో ముత్యం చేయాలని ఆశ్రయాలు సంఘ పెద్దలకు క్రైస్తవ నాయకులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వచ్చినాన్ని శుభాలను తెలియచేస్తూ ఉన్నాను ముఖ్యంగా ఈ జీ సేవ సేవకుల సదస్సుకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి గౌరవ మరి శ్రీ పిఎస్ మక్బుల్ సాహి గారికి మా యొక్క పేరుషిప్ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను గత మూడు నెలల క్రితమే ఆ ఇతిహాచి గారు తర్వాత అన్న దానమాన్న గారు ఇతియాజ్ గారు దానమాన్న గారు మా ఇంటికి వచ్చి మీరు మగ్గులు సార్ల కోసం ప్రార్థన చేయాలని మా ఇంటికి రావటం నేను వారితో కలిసి వెళ్ళటం మగ్గుల సార్ సమక్షంలో మోకరించి భారముతో బాధ్యతతో ప్రార్థన చేయడం జరిగింది సార్ మరి దేవామరి మరి సార్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ రావాలని ఎంతో భారంతో బాధ్యతతో ప్రార్థన చేయడం జరిగింది మొట్టమొదటి ప్రార్థన చేసిన వ్యక్తిని నేనేమో అనుకుంటున్నాను ఏం సార్ ఓకే మొట్టమొదటిగా సార్ దగ్గరికి వెళ్ళి గత మూడు నెలల క్రితమే సార్ సమక్షంలో మోకరించి చేతులెత్తి భారంతో ప్రార్థన చేస్తాం ప్రభావి చిత్తం అంటే సార్ గారికి టికెట్ కన్ఫామ్ కావాలి అని ప్రార్థన చేసినప్పుడు ఈ దీన సేవకుని ప్రార్థన దేవాది దేవుడు ఆలకించి తన దయా దాక్షణ్యాన్ని చూపించి సార్ గారి విషయంలో కళ్ళు చూపించి టికెట్ రావడానికి దేవుడు కృప్జుకించినందుకు దేవునికి స్తోత్రం అందుకే మంచి వాక్యాన్ని పేరు పెట్టాం నా సేవకుడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాకనుడుగా ఎంచబడును అనేటువంటి వాక్యము వాగ్దానము ఆ యొక్క ప్రవచనము నెరవేరాలని ఉద్దేశంతోని ఆ వచ్చినాన్ని అక్కడ రాయడం జరిగింది మరి గౌరవనీయులు టిఎం భగవత్ సాహ్ గారి యొక్క సారథ్యంలో ఏడు సంవత్సరాల తిరిగి అంకురార్పణ చేయబడింది ఏడు సంవత్సరాల నుంచి నిర్విరామంగా నిరాటంకంగా దిగ్విజయంగా ప్రతి నెల ఈ విధంగా మేము కూడుకుంటూ దైవ శాఖను ప్రోత్సహించుకుంటూ దైవ సందేశాలు అందించుకుంటూ ఒకరి ఒకరి సాధన బాధకాలు పంచుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఈ సేవలను మీ ముందు కొనసాగుతున్నాం గత ఇరవై సంవత్సరాలుగా మరి దీన్ని కూడా మీరు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది చదువుని తీసి చూడండి లేకుంటే దయచేసి నెలగా విని దేవుని వాక్యాన్ని గ్రహించాలని ఆశిస్తున్నాను మనము సంపూర్ణ భక్తియు మానూ కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును రాసుల కొరకును అధికారులందరి పెట్టుకోమని కానీ నాకు నిజంగా ఏ ప్రోగా తెలుసు నాకు ఒకటే తెలుసు ఈ క్రిస్టియన్ సోదరులు మా వాళ్ళని తెలుసు అంటే నేను చెప్పినాను నా ఎల్కేజీ నేను చదివితే వచ్చి ఒక నీళ్ళ కాన్వెంట్ అని బహుళా మీ అందరికీ ఒకరిద్దరు తెలుసుంటుంది మా స్టోర్ కుమార్ మా ఏం తెలుసు అయిన మాటేశ్వరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని అదిలో అప్పుడు నీలయ్య సార్ అంటే నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిన క్రిస్టియన్ సోదరులు వాళ్ళ స్కూళ్ళలో అనేది మీకు నేను గర్వంగా నేను చెప్పుకుంటున్నాను ఎప్పుడైతే నా అభ్యర్థిత్వం కళా చేసినారో నేను స్టార్ట్ చేస్తున్నాను ఎవరు ఎవరు ఏ ఏ మెజార్టీ ఎవరు ఉన్నారని మొదటిగా నేను కౌంట్ చేసిన పదమూడు నుంచి పదమూడు వేల మంది మా క్రైస్తవ సోదరులు సోదరులు ఉన్నాయి అవి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పోల్ ఎందుకంటే మా క్రిస్టియన్ సోదరులు సోదరుమరిలో లిటరసీ రేట్ ఎక్కువ వాళ్ళు తప్పకుండా అందరూ పోయి ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారు కాబట్టి ఈ పదమూడు వేల ఓట్లు ఏమున్నాయో అవి వైఎస్ఆర్సీపీ పార్టీలే అంటే నావి అని నేను ఆలోచించుకున్నాను కాబట్టి మీకు నేను ఒకే రోబార్ చేసుకుంటున్నాను ఎప్పుడు ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు నేను వెళ్ళవేళ్ళ నేను అవైలబుల్గా ఉంటాను మీ పని తప్పకుండా నేను చేసి పెడతానని ఈ స ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మీరు ఈ ఏదైతే మీ ఇంకొకటి పోతా ఉంటారు పల్లెలు ఒక్కడ ఎక్కడ ఇంకా దాడులు జరుగుతూ ఉంటాయి అన్ని చాలా ఎక్కువైతే ఉంటాయి మేము ఇళ్ళ వెళ్ళి జరుగుతూ తెలుస్తూ ఉంటాం పేపర్లలో ఇక్కడ దాడులు జరిగినాయి ఎక్కడ దాడులు జరుగుతున్నాయని కానీ ఈ కదిలి నియోజకవర్గంలో మీరందరూ సెక్యూర్ గా ఉన్నారని మీకు నేను సెక్యూరిటీగా నేను ఉంటానని తెలియజేస్తున్నాను కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఎట్లా మీరు పోతారో మీరు దైవ సందేశం చెప్పే కోసం అలాగే నా పేరు చెప్పి ప్రతి ఒక్కరికి సిపి పార్టీకి ఓటు వేయాలని మా ఒక పదమూడు వేల మంది కాదు ఒక లక్ష ముప్పై వేలు ఓట్లు మీరందరూ నేను వేడుకుంటున్నాను వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాగూర్ ఓటు వేసి నన్ను అసెంబ్లీకి అత్యధిక మెజార్టీతో పంపించాలని అలాగే మన ఎంపీగా శాంతమ్మక్క పోటీ చేస్తా ఉంది ఆమె కూడా మీరు ఓటు వేయిస్తారని అలాగే రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి మేమంతా జగన్ జగనన్నను చేసుకోవాల్సిన సమయం వచ్చింది ఎందుకంటే మీకు తెలుసు ఈ ఐదు వేలు గౌరవేతర పని ఏ ప్రభుత్వం చేయని సాహసం ఒక జగనన్న మాత్రమే చేసినాడు అది మీకు ఆయన చేసిన గుర్తింపు అనేది మరోసారి నేను చెప్పనవసరం లేదు వచ్చే ఎన్నికల్లో మీరంతా మీ సహకారాలు అందించి ఈ ఏమైతే మీ ఓటు ఉన్నాయో ఖచ్చితంగా టయానికి మీరందరూ పోయి టయాకన్నా ముందు పన్నెండు గంటలకి పోలింగ్ అయిపోవాలి మీ ఎస్పెషలీ క్రైస్తవ సోదరులు సోదరుల ఓటు పన్నెండు గంటల ముందే ఓటింగ్ అయిపోవాలి మరి చుట్టుపక్కల మీరు దయచేసి చూసి ఉండే ఉండేలా పోయి చెప్పి వాళ్ళకి కూడా టైం కన్నా ముందు పోలింగ్ మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సోదరి క్రిస్టితో నేను నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ ముగుస్తున్నాను సిస్టర్స్ మై డియర్స్ ఇక్కడ ముఖ్యమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటే మనకు వచ్చేటట్టు వచ్చేసి నేను ఆయన ప్రవేశపెట్టేటువంటి పథకాలు పథకాలు అయిన నవరత్నాలు నవరత్నం అంటే తొమ్మిది తొమ్మిది కేవలం సింగల్ పేజ్ అజెండా ఆ సింగిల్ పేజ్ అజెండాలో ఒక చిన్న పరివృషానికి ఈ విధంగా చిన్న ఇతర మద్దతు ఆ పరివర్షం పెద్దదవుతుందో ఆ ఇచ్చినటువంటి సింగిల్ పేజ్ అజెండాకి దాదాపుగా ఆ పటువృష్ అయిపోయింది మన ఇక్కడ ఇక టెంపుల్ కంటే ఎక్కువైపోయింది ఏదో రైతు భరోసా అయితేనే ఉంది కాలు రేడు అయితేనే ఉంది తెల యొక్క అయితేనే తర్వాత ఆరోగ్యశేటువంటి ఇలాంటి ప్రజలకు ఏం కావాలా ఏం ఇవ్వాలా అన్నటువంటి వాటిని మామూలుగా ఆయన పాదయాత్ర చేశాడు కదా పాదయాత్ర చేసినటువంటి ప్రతి ఒక్క పేపర్ను ఆయన చూసి క్షుణ్ణంగా పరిశీలించి అంటే సింపుల్గా విషయం చెప్తాను పాదయాత్ర మనకి ఇచ్చేది పల్లెళ్ళు ఏమిస్తారంటే పిల్లలు చదువుతుంటారు కదా పిల్లలు చదివే చిన్న పేపర్లో కూడా వాసన చేస్తారు సార్ మాకు ఇవి కావాలా మాకు ఇవి కావాలా సింపుల్ గా మనం ఏమంటా అంటే పేపర్ అంటారు జీవోలుగా జీవోలుగా చేసి ప్రజలు ఏ విధంగా ఉపయోగపడాలని చేసినటువంటి నాయకులు వివరంగా ఉన్నారంటే జగన్ కోపం చూడండి ఇంకా అవకాశంలో ఒక మేధావులు చెప్పాడు ఇచ్చారు

కాబట్టి అలాంటి వ్యక్తి కూడా ఆల్ మన ఆంధ్రప్రదేశ్ కాదు ఆల్ ఓవర్ ప్రపంచ మొత్తంలో కూడా జగన్ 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 అన్నటువంటి పేరు మార్పు అవుతున్నటువంటి విషయము ప్రపంచ చరిత్రలో కాదు మన దేశ చరిత్రలో కూడా నెంబర్ వన్ స్టేజ్ మన స్టేట్ తీసుకున్నటువంటి నాయకుడు అలాంటి నాయకుడు ఒక వ్యక్తిని సెలెక్ట్ చేశాడు ఆ వ్యక్తిని మనకు ఒక ఈ వ్యక్తి అయితేనే చూడమలు అవుతారు అని చెప్పేసి నేను చూడమలు నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్ట్ అయినట్టు ఆయన చూస్తుంటాడు అనమాట ఏ వ్యక్తి అయితే ఇక్కడ సరిపోతాడు ఏ వ్యక్తి మనకు అనుకూలంగా ఉంటాడు అని చెప్పేసి వెతికి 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 వ్యక్తి మన మంచి ఆత్మీయుడు మిత్రుడు మక్కులు కానీ ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా సెలెక్ట్ చేయడం తర్వాత ఇక్కడే మనకు సమన్వయకర్తగా కూడా ఇవ్వడం కూడా చాలా గ్రేట్ ఆయన పని ఆయన చేశాడు చేయవలసిన పని మంది ఏమంటే మీ యొక్క ఆశీస్సులు మీ యొక్క ఆశీర్వాదాన్ని చేసి ఆయన మంచి అత్యధికమైనటువంటి గణాయమైన మెజార్టీతో మనం ఆయన అసెంబ్లీకి పంపించగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు మనం ఇచ్చేటువంటి మెజార్టీని మనం ఇచ్చేటువంటి గిఫ్ట్ ఆయన తీసుకునేసి ఎవరో చెప్పారు మిత్రుడు మినిస్టర్ ఉదాహరణ చెప్పేసి అది ఆల్రెడీ ఇప్పుడు మనకి మీటింగ్ జరుగుతుందని ఆల్రెడీ రాసి పెట్టబడి ఉంటది రాసి పెట్టబడి ఉంది కాబట్టి అలాగే మిలిస్ట్ అన్నటువంటి వాళ్ళు రాసిపెట్టబడి కాబట్టి ఆశ ఇంకా కోరిక కోరుకుంటున్నాం జగన్మోహన్ కాళ్ళు కట్టుబట్టుకొని ఇంతవరకు కదిరి మాకు మీతో పాటు మీ పక్కన డిప్యూటీ షేర్ కూడా మా నాయకులు అది కూడా మేము తెప్పించుకునే అవకాశాన్ని మేము చేస్తామని చెప్పేసి మీ నేను చెప్తున్నాను అందులో నాకు ఒకటి మైండ్ అని చెప్పేసి తెలుస్తుంది అనమాట ఒక మనిషి యొక్క ఫేస్ చూస్తేనే ఆయన సంబంధించి ఆయన మైండ్ అందరి అన్నింటికి చదివేటువంటి అవసరత నాకన్నా మీకు బాబీకి పెడుతుంది ఎందుకంటే బాగా ప్రతి ఒక్క మనిషిని చూసి ముఖం చూస్తే కనుక్కోగల ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి కానీ ఎలాంటి ఇంటర్నల్ గా ఎలాంటి చెడు భావాలు లేనటువంటి వ్యక్తి మంచిగా ఉండేటువంటి వ్యక్తి మంచి గుణస్వభావండి మనం జగన్మోహన్ రెడ్డి మనకి ఇచ్చారు గా మనం అప్రిషియేట్ చేయాల్సిందే అందువలన ఒకసారి నేను సింపుల్ గా మా ఇంటికి వెల్కమ్ చెప్పాను సార్ని ఫైవ్ కంటే కామన్ గా ఆరు అనుకున్నాడు ఫోర్ పాయింట్ ఫైవ్ ఫోన్ చేశాడు సార్ రెడీ ఆ రెడీ అయినాడు లేదు ఎక్స్పెక్ట్ చేశాను నేను అయితే గట్టిగా నమ్ముతాను టయానికి నేను కరెక్ట్ గా వస్తానంటే అప్పుడే నా మనసులో గట్టిగా మంచి సదభిప్రాయం ఏర్పడింది అతను రాజకీయ నాయకుడు గారు సమయాన్ని ప్రేమించేవాడు